Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోహాను సువార్త 19వ అధ్యాయము 19-20 వచనాలు. ఆదివారమున సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి లేఖనములలో ఆజ్ఞలలో మొట్టమొదటిగా ఆజ్ఞ, నీ దేవునిని పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో ఆయన్ను ప్రేమించాలి. ఆయన్ని ప్రేమించడము అనగా ఆయన ఆజ్ఞను గైకొనడం. మీరు ఈ లోకములో ఎవరికి భయపడినా సరే, దేనికి భయపడినా సరే, మీకు సమాధానము కావాలి అనంటే యేసయ్య దగ్గర సత్యవాక్య సంఘములో సమాజముగా కూడుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ మధ్యనుంటారు, మీకు ఆయన ప్రత్యక్షపరుచుకుంటారు, మీకు సమాధానమును ఆయన దయచేస్తారు. మీరు ఈ లోకంలో దేనికి భయపడుచున్నారో, 6 దినములు ఏ భయముతో మీరున్నారో, పరిశుద్ధ దినమున ఆదివారమున ప్రభు యొక్క సన్నిధిలోనికి వచ్చి మీరు సమాజముగా కూడుకొని ప్రార్థన, ఆరాధన, వాక్య ధ్యానము, పరిశుద్ధమైన బల్ల ఎప్పుడైతే మీ జీవితాల్లో ఉంటాయో ఆయన అంటున్నటువంటి ఇస్తున్న వాగ్దానము మీకు సమాధానము కలుగును గాక అంటున్నారు ఆయన. ఏ భయము నీ జీవితంలో ఉందో ప్రియ దేవుని బిడ్డ, ఏ భయము నీ జీవితంలో ఉందో సహోదరి సహోదరుడా, ప్రతి భయము నుండి సమాధానమును ఇచ్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన సన్నిధికి వస్తూ ఉన్నావా? వాక్యము కలిగిన సన్నిధికి వస్తూ ఉన్నావా? నీతో ఆయన మాట్లాడుతారు. ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకొని నీకు సంతోషమును కలుగ చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ దినము కూడా నువ్వు లోకంలో సంతోషించాలని ఒకవేళ నీ హృదయాన్ని అటు మలుపుకుంటే నీ జీవితంలో దుఃఖము భయంకరమైపోతుంది, కష్టమైపోతుంది, నీకు సమాధానము లోకములో దొరకదు.
యేసయ్య మాత్రమే నీకు సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు, పుట్టించే దేవుడు, ఇచ్చేటువంటి దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ ఆదివారమున ప్రభు యొక్క సన్నిధిలో సంతోషముగా మీ భయమును ఆయనకు తెలియపరచండి ప్రార్థనాపూర్వకముగా. ఆ భయము నుండి, ఆ సైతాన్ శక్తి నుండి, ఆ రోగము నుండి, ఆ వ్యాధి నుండి, ఆ ఇరుకు నుండి, ఆ భయంకరమైనటువంటి అప్పుల సమస్యల నుండి, ఆ చేతబడి శక్తుల నుండి, చిల్లంగితనము నుండి, ప్రతి పరిస్థితి నుంచి నీకు సమాధానాన్ని అనుగ్రహించి ఆశీర్వదించే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆదివారమున తెల్లవారగానే వెళ్ళిపోయారు దేవుని శిష్యులు. ఆదివారమున 3 గంటల నుంచే ప్రార్థనలు ప్రారంభమవుతున్నాయి. సమయానికి వెళ్ళు, దేవుని స్తుతించు, సంతోషించు ఆయన సన్నిధిలో. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడిస్తున్న వాగ్దానం అదే, మీకు సమాధానము కలుగునుగాక, మీరు సంతోషించుదురుగాక అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. దేవా, ఆదివారమున పరిశుద్ధ దినమున అయ్యా మీ బిడ్డలందరూ నాయన సత్యవాక్య సంఘములో సమకూర్చబడుదురుగాక. అయ్యా, ఏ భయములతో బిడ్డలున్నారో ఆ భయములన్నిటినీ వెళ్ళగొట్టుదురుగాక, సంతోషింప చేయుదురుగాక. అయ్యా మీ కుటుంబాలను దీవించండి అయ్యా, ఫలింప చేయను నాయన, మీ కృపలో వర్ధిల్లింప చేయను నాయన. అయ్యా తండ్రి, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీ ఆత్మతో నింపి మీ సన్నిధిని అనుభవింపచేసి మీ ఆశీర్వాదములు, సమాధానమును, సంతోషమును పొందుకొని నాయన మీ కృపలో వర్ధిల్ల చేయనట్లుగా మీరే సహాయము చేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.